అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. పుష్కరాలకి సంబంధించినటువంటి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. పుష్కరం అంటే పుష పుష్టో అనేటువంటి ధాతువు నుంచి ఏర్పడినటువంటి శబ్దం పుష్కరం. పుష్కరము అంటే పోషించేటువంటిది అని ఒక అర్థం. పుష్కర స్నానం పుణ్యార్చనకి, పుణ్యార్చన చేసుకోవడానికి, సంపాదించుకోవడానికి, మన తనని తానుగా మనల్ని పోషించుకోవడానికి, ఉద్ధరించుకోవడానికి సంబంధించినటువంటిదిగా ఎవరైతే పుష్కర సమయంలో చేసేటువంటి స్నాన దాన జప తపాదులు ఏవైతే ఉంటాయో ఇవి ఆచరించినటువంటి వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని, దానివల్ల వారు తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఆ పాపాలకి కొంత పరిహారం లభించి ఈ పుణ్య పుణ్యాన్ని సంపాదించుకోవడం వల్ల పుణ్య మార్గంలో మానవుడు సంచరించడం చేత అతనిలో ఉన్నటువంటి కామ క్రోధ మోహ లోభ మద మాత్సర్యం అనేటువంటి అరిషడ్ వర్గాలు నశించి భక్తి మార్గం పెంపొంది ఆ భక్తి మార్గంలో వెళ్ళేటువంటి వారికి మోక్ష సాధనకి ఉపయోగపడేటువంటి మార్గం ఉపయోగపడుతుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ పుష్కర సమయంలో చేసేటువంటి పుష్కర పుణ్య నదీ స్నానాలు, పుష్కర దానాలు, కర్మలు వంటివి శాస్త్ర సమ్మతంగా కనుక ఆచరించినట్లయితే వారికి పుష్కరాలు శుభ ఫలితాలను ఇస్తాయి. ఆ పుష్కరాలు చే పుణ్యప్రదంగా ఆచరించినటువంటి వారికి సత్ఫలితాలను ఇవ్వడమే కాకుండా అక్కడ చేసేటువంటి పితృకార్యాలు వంటివి ఆచరించినటువంటి వారికి పి గతించినటువంటి పితృదేవతలు అనేటువంటి వారికి కూడా సద్గతులు కలుగుతాయని మాత్రం తెలియజేస్తున్నాను. మరొక్కసారి అందరికీ పుష్కరాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పుష్కరాల ప్రత్యేక కార్యక్రమంలో అనేక విషయాలు మనం తెలుసుకుందాం. పుష్కరం అంటే పోషించేటువంటిది అని అర్థం. పుషపుష్టు అనే ధాతువు నుంచి ఏర్పడినటువంటి శబ్దం పుష్కరం. మనకి pushkaralu అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటిది అని అర్థం. ఏ వ్యక్తి అయితే పుష్కరాల సమయంలో భక్తి శ్రద్ధలతో శాస్త్రబద్ధంగా పుష్కర పుణ్య నదీ స్నానాలు వంటివి ఆచరించడం చేత, పుష్కర స్నాన, పుష్కర దాన, పుష్కర జపాలు వంటివి ఆచరించడం చేత పుష్కరాలలో చేసేటువంటి తపస్సు, యజ్ఞ యాగాది ఫలితాల వలన, పుష్కరాలలో చేసేటువంటి పిండ ప్రదానాలు వంటి వాటి వలన ఉత్తమ ఫలితాలు పొందుతారని శాస్త్రాలు తెలియజేశాయి. మామూలు రోజుల్లో చేసేటువంటి స్నాన దాన జపతపాదులు ఏవైతే ఉన్నాయో వాటికంటే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం ఈ పుష్కర సమయాల్లో ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో చేసేటువంటి పనుల వల్ల విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుకనే పుష్కరాలకి ఇంతటి ప్రాధాన్యత ప్రాముఖ్యత వచ్చిందని మనకి శాస్త్రాలు తెలియజేశాయి. ఇక పురాణాల ప్రకారం తుందలీకుడు అనేటువంటి ఒక మహాముని ఉండేటువంటి వారు. ఆయన శివుని కోసం ఘోర తపస్సును చేసి శివుని సాక్షాత్కరించుకుని శివుని ప్రసన్నం చేసుకున్నాడు. ఆయన ఈశ్వరుని యొక్క ప్రసన్నం జరిగిన తర్వాత, ఆయన దర్శనం జరిగిన తర్వాత నీకు ఏమి వరము కావాలని ఆ తుందలీకుడిని శివుడు కోరగా, స్వామి నీకున్నటువంటి అష్టతత్వాలలో జలతత్వం నా యొక్క ఆధీనంలో ఉండాలి, సకల తీర్థాలన్నీ నా ఆధీనంలో ఉండాలనేటువంటి ఒక వరాన్ని కోరగా ఈశ్వరుడు ఆయనకి ఆ వరాన్ని ప్రసాదించి అష్టతత్వంలో జలతత్వాన్ని ఆయన ఆధీనంలో ఉండేటట్టుగా చేసి ఆయన చేయగా ఆయన అప్పటి నుండి పుష్కరుడుగా తుందలీకుడు అయినట్టుగా పురాణాలు తెలియజేసాయి. ఇది జరిగిన కొంతకాలానికి బ్రహ్మదేవుడు ఈ సృష్టిని కొనసాగించడం కోసం తీర్థాల యొక్క తీర్థాలు అవసరం పడడం, ఈ జల అవసరం పడడం చేత ఈ సకల తీర్థాలు పుణ్య జలాల యొక్క అవసరార్థం ఈశ్వరుడు శివుడి కోసం తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి శివు శివుని యొక్క దర్శనం జరిగిన తర్వాత బ్రహ్మదేవుడు ఈ పుష్కరుడు తన ఆధీనంలో ఉండాలనేటువంటి వరం కోరగా ఆ శివుడు ఆ పుష్కరుణ్ణి బ్రహ్మకి బ్రహ్మదేవుడి యొక్క ఆధీనంలోకి ఇవ్వడం, అప్పుడు ఆ పుష్కరుడు బ్రహ్మ యొక్క కమండలంలోకి ప్రవేశించడం జరిగింది. ఇది ఇలా కొంతకాలం జరిగిన తర్వాత పురాణాలు మన పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో మన బృహస్పతి బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందెను. బృహస్పతి యొక్క తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు నీకు ఏమి వరం కావాలి అని కోరగా బృహస్పతి నాకు ఈ నవగ్రహాలలో నాకు కూడా ఒక గ్రహానికి ఆధిపత్యం కావాలి అని, అలాగే నేను దేవతలకి పూజనీయుడు కావాలని, ఇంకా మూడోది ఈ పుష్కరుడు తన తోటే తన ఆధీనంలో ఉండాలని కోరెను. అప్పుడు బ్రహ్మ ఆయనకి తన యొక్క మూడు వరాలు ప్రసాదించగా ఆ యొక్క వరాలు విన్నటువంటి పుష్కరుడు ఎప్పుడైతే బ్రహ్మ ఆదేశం ప్రకారం బృహస్పతితో వెళ్ళమని చెప్పగా, ఆ పుష్కరుడు నేను శివుడి కోసం తపస్సు చేసి ఈశ్వరుడి దగ్గర ఉందాం అనుకున్నప్పుడు ఈశ్వరుడు మీకు అప్పచెప్పారు, అలాంటి నేను బ్రహ్మలోకంలో కానీ శివలోకంలో కానీ ఉంటాను తప్ప నేను బృహస్పతితో మాత్రం వెళ్ళలేను, అందువల్ల దయచేసి నన్ను మీతోటే ఉండనివ్వండి అనేటువంటి నియమాన్ని తన మనసులో ఉన్నటువంటి విషయాన్ని చెప్పగా, అప్పుడు బ్రహ్మదేవుడు బృహస్పతి మరియు పుష్కరుడి మధ్య ఒక సంధి కుదిర్చెను. బృహస్పతి ప్రతి సంవత్సరం ఒక రాశి నుండి మరొక రాశికి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించినటువంటి మొదటి పన్నెండు రోజులు అలాగే ఆఖరి పన్నెండు రోజులు ఆ యొక్క పుణ్య నదులలో బృహస్పతి, పుష్కరుడు, సకల దేవతలు ఉంటారని, అలాగే ప్రతిరోజు మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి అభిజిత్ ముహూర్త సమయంలో ఏ నదికైతే పుష్కరాలు ఏర్పడుతున్నాయో ఆ సమయంలో కూడా ఒక గడియ సమయం ఇలా పుష్కరుడు బృహస్పతితో కలిసి ఆ యొక్క నదిలో ఉంటాడని, ఆ సమయంలో ఎవరైతే ఆ యొక్క తీర్థాలని సేవిస్తారో, వాటిని పూజిస్తారో, వాటిని ఇక్కడ స్నానం వంటివి చేస్తారో, దాన ధర్మాలు వంటివి ఆచరిస్తారో వాటికి కలిగేటువంటి ఫలితం చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం ఉంటుందని ఆ రకంగా వరం ఇవ్వడం. ఈ సంధికి ఇరువురు బృహస్పతి మరియు పుష్కరుడు ఒప్పుకుని అప్పటి నుండి మనకి ఈ పన్నెండు రాశులకి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరాలు ఏర్పడుతున్నట్టుగా మనకి ఈ పురాణం విశేషించి ఈ పురాణ కథ ప్రకారం తెలియజేయ తెలియజేయబడింది. అందుకనే పుష్కర ప్రాశస్త్యంలో పుష్కరాలకు సంబంధించినటువంటి పురాణ కథలలో ఈ యొక్క కథని విశేషంగా చెప్తారు. ఎవరైతే ఈ పుష్కరాలు జరిగేటువంటి సమయంలో ఈ కథలను వినడం కానీ, ఇలాగ దేవగురు అయినటువంటి బృహస్పతిని, పుష్కరుణ్ణి, బ్రహ్మదేవుణ్ణి విశేషంగా తలుచుకుని పుణ్య నదీ స్నానాలు ఎవరైతే ఆచరిస్తారో వారికి తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపాలు నశించి కొంత విశేషమైనటువంటి పుణ్యార్చన లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందువలనే పుష్కరాలకి ఇంతటి ప్రాధాన్యత ఏర్పడింది. ఈ రకంగా మన యొక్క పురాణాల ప్రకారం ఈ పుష్కర వైశిష్ట్యం చెప్పబడింది. ఈ కార్యక్రమం చూసేటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా ఈ యొక్క కథని దృష్టిలో పెట్టుకోవాలని, ఆ కథను ఒక్కసారి స్మరించుకుని పుష్కరాలలో ప్రత్యేకంగా స్నానం వంటివి ఆచరించినట్లయితే వారికి విశేషమైనటువంటి పుష్కర స్నాన పుణ్యఫలం లభిస్తుందని తెలియజేస్తున్నాను. పుష్కరాలలో ఆచరించవలసినటువంటి ముఖ్య అంశాలు.
పుష్కరాలలో ఆచరించవలసినటువంటి ముఖ్యమైన విషయాలలో ప్రప్రథమంగా సంకల్ప సహిత స్నానము. సంకల్పం చెప్పుకుని భక్తి శ్రద్ధలతో పుష్కరాలలో పుణ్య స్నానాన్ని ఆచరించడం చాలా ముఖ్యం. ఆ స్నానం కూడా విశేషంగా ఇంటిలో స్నానం చేసి మళ్ళీ నది వద్దకు వెళ్ళి అక్కడే మీరు పంచె వంటివి కట్టుకుని వాటితో స్నానం ఆచరించి అలా పుణ్య నదీ స్నానం సంకల్ప సహిత పుష్కర స్నానం ఆచరించాలి. ఆ స్నానం ఆచరించిన తర్వాత దేవతలకి ఋషులకి తర్పణాలు వదలడం చాలా ముఖ్యం. పుష్కర స్నానం, పుష్కర తర్పణం. అలాగే పుష్కరాలలో గోదానం, భూదానం, సువర్ణదానం, వెండి దానం ఇవి కాకుండా మనకున్నటువంటి శాఖలు, నవధాన్యాలు వంటివి, షోడశ దానాలు వంటి ఎలాంటి దానమైనా మీ యొక్క పరిస్థితిని బట్టి ఆ పుష్కరాలు జరిగేటువంటి పరివాహక ప్రాంతాల్లో చేసేటువంటి దానం చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. మామూలు రోజుల్లో చేసేటువంటి దానాల కన్నా పుష్కర జరిగేటువంటి నది దగ్గర పుష్కరాలు జరిగేటువంటి సమయంలో ఆ పుణ్యనది వద్ద చేసేటువంటి పుణ్యక్షేత్రాల్లో చేసేటువంటి దానానికి చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇంకా పుష్కరాలు జరిగేటువంటి నది వద్ద జపం, తపం, ఎవరైతే జపాలు తపస్సు అంటూ చేసుకుంటారో దానికి కలిగేటువంటి ఫలితం విశేషంగా ఉంటుంది. మోక్ష సాధకులకి సాధకులకి విశేషంగా పుష్కరాల సమయంలో చేసేటువంటి ఆధ్యాత్మిక సాధనలకి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇంకా పుష్కరాల సమయంలో చేసేటువంటి హోమాలకి, యజ్ఞ యాగాది క్రతువులకి, అలాగే అక్కడ చేసేటువంటి పురాణ పురాణాలకు సంబంధించినటువంటి పురా పురాణాలు చదువుకునేటువంటి వాటికి, భగవద్గీత వంటి పారాయణం చేసేటువంటి వారికి, విష్ణు సహస్రనామం వంటి పారాయణం చేసేటువంటి వల్ల విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. ఇంకా పుష్కరాల సమయంలో వీటితో పాటు ఆ పుణ్య నది యొక్క పురాణ చరిత్ర, పుష్కరుని యొక్క చరిత్ర, పుష్కర వైశిష్ట్యం వంటివి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి తుందలీకుడు సంబంధించినటువంటి కథ దగ్గర నుంచి ఇవన్నీ కూడా మనం చదువుకోవడం, తెలుసుకోవడం వల్ల విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుందని తెలియజేస్తున్నాను. ఎవరైతే పుష్కరాలలో ఈ రకంగా పుష్కర స్నానం, దానం, జపం, తపం, హోమాది కార్యక్రమాలు ఆచరిస్తారో వారి యొక్క పాపాలు నశించి పుణ్య పుణ్యాన్ని తెచ్చుకుంటారు. అదే పుణ్యం లభించడానికి భక్తి, శ్రద్ధ, భగవంతుడి మీద నమ్మకం, భగవతత్వం ఇవన్నీ చాలా ముఖ్యం తప్ప అపహాస్యాలతోటి లేదా మీరు భక్తి లేనటువంటి పూజ, శ్రద్ధ లేనటువంటి పూజ పనికిరాదని మాత్రం తెలియజేస్తూ, మీరు ఏ పని ఆచరించినా భక్తి శ్రద్ధలతో భగవంతుడి మీద విశ్వాసముతో కనుక ఆచరించినట్లయితే అది సత్ఫలితాలు, పుణ్య ఫలితాల్ని ఇస్తుందని తెలియజేస్తున్నాను. పుష్కర స్నానం ఎలా ఆచరించాలి? మనకి ఏ నదికైతే పుష్కరాలు జరుగుతున్నాయో ఆ పుష్కర స్నానాలు భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. పుష్కరాలు జరిగేటప్పుడు సబ్బులు షాంపూలు వేసుకుని నదుల్లో స్నానం ఆచరించడం, అలాగే నదుల్లో హాస్యం వంటివి ఆడడం, ఈత కొట్టడం, ఇలాంటి స్నానాలు చేయడం, ఇవే ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, అలాగే నదులని కలుషితం చేసేటువంటి పనులు వంటివి చేయడం, మలమూత్ర విసర్జన వంటివి చేయడం, నదుల్లో ఏది పడితే అది విసరడం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇది పుష్కర స్నానంలోకి రాదు. పుష్కర స్నానం పుష్కర పుణ్యం కాదు కదా. ఇలాంటి కార్యక్రమాలు చేసేటువంటి వారికి పుణ్యం దేవుడు ఎదురు, ఇలాంటి కార్యక్రమం చేసేటువంటి వారికి పుణ్యం సంగతి పక్కన పెట్టినట్లయితే పాపములు పాతకాలు మాత్రం అంటుకుంటాయని తెలియజేస్తూ పుష్కర స్నానాన్ని శాస్త్రబద్ధంగా విధి విధానంగా ఆచరించాలి. పుష్కర స్నానం ఆచరించేటువంటి వారు వారు ఉన్నటువంటి ఇంటి యందు కానీ, వారు నివసించేటువంటి ధర్మశాల కావచ్చు, వారు ఉన్నటువంటి ఆ హోటల్ ఎక్కడైతే ఆ యొక్క నదీ పరివాహక ప్రాంతంలో ఎక్కడైతే వారు ఉన్నారో ముందు అక్కడే ఆ రోజు ఉదయమే ఇంటి వద్దే తల స్నానాన్ని ఆచరించాలి. మగవారైతే కొంచెం పంచి, సరైన వస్త్రం వంటివి కట్టుకోవడం, విశేషించి పైన కండువా వంటివి ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోవాలి. స్త్రీలు వారికి సౌకర్యంగా ఉన్నటువంటి చీర కానీ లేదా వారికి సౌకర్యంగా ఉన్నటువంటి వస్త్రాలు కట్టుకొని, స్త్రీలు ముఖ్యంగా పెళ్ళైనటువంటి వారు భార్యాభర్త కలిసి ఆచరించడం ఉత్తమం. అలా వారిద్దరూ కలిసి వెళ్ళలేనటువంటి స్థితి ఏర్పడితే కనీసం ఎవరు వెళ్తున్నారో వారు ఈ రకంగా వస్త్రధారణ వంటివి చేసుకుని, ముఖ్యంగా ఇంటి వద్దే స్నానం ఆచరించి అప్పుడు ఆ పుష్కరాలు నడిగి ఆ పుష్కరాలు జరిగేటువంటి నదీ పరివాహక ప్రాంతానికి వెళ్ళాలి. ఆ నదీ పరివాహక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ స్నానం ఆచరించేటప్పుడు గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని ఆ యొక్క నదిని స్మరించుకుని విశేషంగా ఆ యొక్క నీళ్ళని జల్లుకుని అప్పుడు ఆ నదిలో కుడికాలు పెట్టి దిగాలి. ముఖ్యంగా అక్కడ సంకల్ప సహితంగా భక్తి శ్రద్ధలతో పుష్కర స్నానం ఆచరించాలి. ఎవరైతే సంకల్పాన్ని చెప్పుకుని భక్తి శ్రద్ధలతో స్నానం ఆచరిస్తారో సబ్బులు షాంపూలు వంటివి వాడకుండా మీరు అక్కడ ఏదో ఒకటి మీరు చేయాలి అనుకుంటే నది కింద ఉన్నటువంటి మట్టితో స్నానం ఆచరించడం, స్త్రీలైతే కొంచెం పసుపు కుంకుమ లేదా గంధం వంటివి వాడుకుని స్నానం ఆచరించాలి తప్ప మూడు మునకలతో పుష్కర పుణ్య నదీ స్నానం ఆచరించాలి. ఈ రకంగా పుష్కర స్నానం ఎవరైతే చేస్తారో వారికి పుష్కర స్నాన పుణ్యఫలం లభిస్తుంది. ఇంకా పుష్కర స్నానం వంటివి ఆచరించేటప్పుడు ఆ నదిలో మూడు మునకలు వేసిన తర్వాత దేవతలకి, ఋషులకి తర్పణాలు వంటివి వదలడం చాలా మంచిది. ఎవరైనా గతించిన వాళ్ళు ఉంటే ఆ పితృదేవతలు కూడా తర్పణాలు వదలాలి వదలాలి. అలా గతించినటువంటి వారు లేకపోతే మాత్రం దేవతలకి ఋషులకి తర్పణాలు వదలడం. ఇంకా అక్కడ బ్రహ్మదేవుణ్ణి, శివుడిని అష్టాక్షరి పంచాక్షరి మంత్రాలతో శివుణ్ణి, నారాయణ్ణి స్మరించుకోవడం. ఇదే కాకుండా బృహస్పతిని, పుష్కరుణ్ణి, అలాగే ఏ నది సంబంధించినటువంటి ఆ నదీ మాతని స్మరించుకుని అక్కడ స్నానం ఆచరించాలి. అలాగే ఉపనయనం వంటివి అయినటువంటి వారు అక్కడ గాయత్రి వంటివి చేసుకోవడం, లేదా గురువుపదేశం పొందినటువంటి వారు ఆ యొక్క మంత్ర జపాన్ని చేసుకోవడం. ఇది పుష్కర స్నానం, సంకల్ప సహితంగా చేసేటువంటి స్నానం. సంకల్పం చెప్పుకుని గోత్రనామాలు చెప్పుకుని ఆ పుణ్య స్నానం ఆచరించాలని. ఈ రకంగా ఆచరించేటువంటి భక్తి శ్రద్ధలతో ఆచరించేటువంటి స్నానం పుష్కర స్నానం తప్ప హాస్యము వంటివి చేయడం, ఈత కొట్టడం వంటి స్నానాలు ఇవి పుష్కర స్నానాల్లోకి రావని మాత్రం సూచిస్తున్నాను. పుష్కర స్నానం ఆచరించేటప్పుడు దేవతల్ని, ఋషుల్ని తలుచుకోవడం, వారికి తర్పణాల వంటివి వదలడం, సూర్యుడికి అర్ఘ్యం వంటివి వదలడం వల్ల విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని మరొక్కసారి తెలియజేస్తున్నాను. పుష్కరాలలో చేసేటువంటి మరొక ముఖ్యమైన విషయం పితృదేవతలకు చేసేటువంటి కర్మలు, శ్రాద్ధ కర్మలు. పుష్కరాలు ఒక గొప్ప అవకాశం. ఎవరైతే గతించినటువంటి వారు ఉంటారో వారికి విశేషంగా ఉత్తమ గతులు పొందడం కోసం వారికి మనం ప్రతి సంవత్సరం చేసేటువంటి సంవత్సరికాలు వంటివి మనం ఆ తిథి ప్రకారం ఆచరించాలి. అలా ఆ తిథి ప్రకారం ఏ సంవత్సరమైనా ఇబ్బందులు ఏర్పడినా, కొంచెం ఏదైనా కార్యక్రమంలో చేయలేకపోయినా, లేదా వారు చాలామంది ఏ సమయంలో చనిపోయారో, ఏ తిథిలో చనిపోయారో తెలియనటువంటి వారికి కరోనా వంటి మహమ్మారి సమయంలో కావచ్చు, ఇతర దేశాల్లో కావచ్చు, లేదా ఏదైనా యుద్ధంలో కావచ్చు, ఎవరైనా ఏ సమయంలో కేదార్నాథ్ వంటి ఘటనలో కావచ్చు, ఏ సమయంలో చనిపోయారో తెలియనటువంటి వారికి పుష్కరాల్లో చేసేటువంటి పిండ ప్రదానాలు, పిండదానాలు, పితృదేవతల కార్యక్రమాలు చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. వారికి ఈ పుష్కర సమయం ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఇదే కాకుండా నిత్యం చేసుకునేటువంటి వారు కూడా ఈ పుష్కరాల్లో చేసేటువంటి పితృదేవతలు సమర్పించేటువంటి తర్పణాలు కావచ్చు, పితృదేవతలకు సమర్పించేటువంటి పిండ ప్రదానాలు అలాగే పితృదేవతల కోసం చేసేటువంటి దానాలన్నీ కూడా మామూలు రోజుల కన్నా ఇప్పుడు చేసేటువంటి సమయంలో చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం ఇస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఏప్రిల్ మాసంలో ఆఖరి వారం ఏదైతే ఉన్నదో, విశేషంగా మనకి మే ఒకటో తారీఖు బృహస్పతి మేషరాశి నుండి వృషభ రాశిలోకి వెళ్ళడం చేత ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు నుండి ఏప్రిల్ నెలాఖరు వరకు, అనగా మే ఒకటి ముందు వరకు కూడా మనకి ఈ ఆఖరి పన్నెండు రోజులు గంగా నదికి అంత్య పుష్కరాలు ఏర్పడుతున్నాయి. బృహస్పతి మేషరాశిలో ఉంటే ఆ ఆ సంవత్సరం గంగా నదికి పుష్కరాలుగా మనకి శాస్త్రాలు తెలియజేశాయి. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బృహస్పతి వృషభ రాశిలోకి వెళ్ళడం చేత మనకి ఏప్రిల్ ముప్పయో తారీఖు వరకు, దాని ముందు ఉన్నటువంటి ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ముప్పై వరకు ఉన్నటువంటి ఈ పన్నెండు రోజులు గంగానదికి అంత్య పుష్కరాలు జరుగుతున్నాయి. మనకి గంగానది పుష్కర స్నానం ఎవరైనా ఆచరించలేకపోయినా వారు ఆ సంవత్సరం మొత్తంలో మిట్ట మధ్యాహ్నం పన్నెండుకి గంగానదిలో స్నానం ఆచరించినట్లయితే వారికి గంగానది పుష్కర స్నాన ఫలితం లభిస్తుంది. అలా సంవత్సరం మొత్తంలో కూడా చేయలేనటువంటి వారికి ఈ ఏప్రిల్ మాసంలో ఈ ఆఖరి సమయం ఏదైతే ఉన్నదో ఈ సమయంలో చేసేటువంటి గంగానది పుష్కర స్నానం అత్యంత పవిత్రమైనదిగా తెలియజేస్తున్నాను. అందువల్ల ఈ సమయంలో గంగానది అంత్య పుష్కరాల్లో ఎవరైనా స్నానం ఆచరించదగినటువంటి వారు ఉంటే వారు స్నానం ఆచరించడం చాలా విశేషం. ఇక గంగానది పుష్కర స్నానం ఆచరించడానికి గంగ పుట్టినటువంటి గంగోత్రి చాలా ఉత్తమమైన ప్రదేశం. గంగోత్రి తర్వాత మనకి దేవప్రయాగలో స్నానం ఆచరించడం చాలా చాలా విశేషం. ఇలా గంగోత్రి దేవప్రయాగ వెళ్ళలేనటువంటి వారికి రిషికేశ్, హరిద్వార్ వంటి క్షేత్రాలు ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి ఈ ప్రదేశాలు కూడా చాలా అద్భుతమైనటువంటి గంగానది పుష్కర స్నానాలు ఆచరించడానికి యోగ్యమైనటువంటి ప్రదేశాలు. ఇవి కూడా కుదరనటువంటి వారికి ఢిల్లీ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ ఘాట్ వంటి క్షేత్రాలు, ఇది కుదరనటువంటి వారికి త్రివేణి సంగమంతో ఉన్నటువంటి ప్రయాగ గంగానది పుష్కర స్నానాలు చేయడానికి చాలా ఉత్తమమైనటువంటి అవకాశం. ఇది కూడా కుదరనటువంటి పక్షంలో గంగానది పుష్కర స్నానం, అంత్య పుష్కర స్నానాలు ఆచరించడానికి కాశీ క్షేత్రం చాలా ఉత్తమమైనటువంటి ప్రదేశం. ఉత్తర దిక్కుగా గంగానది తన యొక్క గతిని మార్చుకుని ఉత్తర దిక్కుగా ప్రవేశించేటువంటి క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అతి ముఖ్యమైనటువంటి ఆ శివుడికి నివాస క్షేత్రమైనటువంటి కాశీ వారణాసి క్షేత్రంలో గనక వరుణ మరియు అస్సి నది సంగమంతో ఏర్పడినటువంటి గంగానది ప్రవహించేటువంటి కాశీ వారణాసి క్షేత్రంలో గనక ఈ పుష్కర స్నానం ఆచరించినట్లయితే వారికి గంగానది పుష్కర స్నానం ఆచరించినటువంటి ఫలితం లభిస్తుందని తెలియజేస్తూ, ఈ క్షేత్రాలలో అలాగే గంగానది సముద్రంలో కలిసేటువంటి బే ఆఫ్ బెంగాల్లో కలిసేటువంటి వెస్ట్ బెంగాల్ దగ్గర ఉన్నటువంటి ప్రదేశం గంగాసాగర్ క్షేత్రంలో కూడా ఈ పుష్కర స్నానాన్ని ఆచరించవచ్చని, ఇలా ఎవరైతే గంగానది పుష్కరాలను ఆచరిస్తారో ఈ గంగానది అంత్య పుష్కరాల్లో చేయవలసినటువంటి కార్యక్రమం స్నాన దాన జప తప హోమాదులు. ఎవరైతే గంగానదిలో పుణ్య స్నానం, దానం, జప తర్పణాలు వంటివి శాస్త్రబద్ధంగా చేసుకుని గంగానది పుణ్య స్నానం వంటివి ఆ సమయంలో ఆచరించుకుంటారో వారికి గంగానది అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. మనకి ఏ నదిలో అయినా సరే విశేషించి శాస్త్రాలు ఏం చెప్పాయంటే సరస్వతీ నదిలో కనీసం మూడు రోజులుండి మూడు రోజులు సంకల్ప సహితంగా స్నానం ఆచరించేటువంటి వారికి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం చేత వారి పాపాలు నశిస్తాయని. అలాగే వేరే ఏ ఇతర నదుల్లో అయినా అలా ఏడు రోజులు ఉన్నట్లయితే ఏడు రోజులు వారు స్నానాలు వంటివి ఆచరించినట్లయితే వారికి ఆ నది యొక్క అనుగ్రహం చేత పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రం ఏ రకంగా చెప్తుందో, గంగా నది విషయానికి వచ్చేటప్పటికి గంగా నదిలో ఎప్పుడు స్నానం చేసినా ఆ స్నానం చేసిన మరుక్షణమే మీకు పుణ్యం లభిస్తుందని, గంగ అంత త్వరగా అనుగ్రహిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలాంటి గంగా నదికి అంత్య పుష్కరాలు, ఈ సంవత్సరం పుష్కరాలు రావడం, అందులో అంత్య పుష్కరాల సమయం అవడం, ఈ అంత్య పుష్కరాల సమయంలో పుష్కర స్నానం ఆచరించడం చాలా విశేషం అని తెలియజేస్తూ అందరూ ఈ రకంగా గంగానది పుష్కర స్నానం ఆచరించాలని కోరుకుంటున్నాను. ఈ పుష్కరాలకు సంబంధించినటువంటి ప్రత్యేక కార్యక్రమం ద్వారా మీ అందరికీ ఈ పుష్కర స్నాన పుణ్య ఫలితం లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.